ఇంత దౌర్జన్యం ఉంటుంది సార్? నాకు ఇప్పటి వరకు సహకరించిన
సార్, మేము ఒకటే అడుగుతున్నాము, మా ప్రధాన డిమాండ్ కలెక్టర్ గారిని గ్రామ సభ నిర్వహించమనండి. మా ప్రజల డిమాండ్స్ ఏంటి అని తీసుకోమనండి. ఇప్పటి వరకు మా గ్రామ సభ పెట్టలేదు.
మేము
పెట్టండి, గ్రామ సభ పెట్టి మా డిమాండ్స్ తీసుకొని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోండి.
మీ మంత్రి గారు, ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు చెప్పింది అడుగుతున్నాం. కొత్తగా ఏమైనా కొంచెం మేము మా డిమాండ్ కొత్తగా ఉన్నాయి సార్. మంత్రి గారు చెప్పిందని మేము
4-5 కోట్లు నడుస్తుందండి.
ఫైనల్ రూట్లోనే
అది ఎగ్జాక్ట్గా 4-5 కోట్లు ఇవ్వాలి.
ప్రసాబా బేస్ వాయిస్ బేస్ బాగా
అది ఇస్తేనే కాంప్రమైజ్. కనీసం ఒక మంత్రి కానీ ఒక ఎమ్మెల్యే కానీ ఇంతవరకు ఒక మాట మీద ఎవరు చెప్తలేరు.
ప్రసాబా ఇక్కడ మాట్లాడుదురా.
చెప్తలేరు అసలు.
ఒక మాట చెప్తున్నారు, రెండో మాట మళ్ళీ రెండో రోజు కలెక్టర్ గారు వచ్చి మీకు రోడ్డు ఇస్తామన్నది.
ఎమ్మెల్యే గారి ఇంటికి పోతే మళ్ళీ లెక్క చేయాలి, మీకు దారి లేదు ఏం లేదు పోండి అంటున్నారు.
అదే రెండో రోజు ఎమ్మెల్యే మీకు రోడ్లు ఏం లేదని అంటాడు. అది ఎట్లా కరెక్ట్ అవుతుంది?
ఆ వీడియో ఉందిగా మొన్న ఎంపీ గారు మాట్లాడింది, కోటి రూపాయలకి ఎకరం లెక్క పెట్టి కమర్షియల్ బిట్లు ఇస్తా అన్నారు కదా సురేఖ మేడం చెప్పింది.
ముగ్గురు మాట్లాడిన వీడియోస్ ఉన్నాయి మా దగ్గర. మంత్రి గారు మాట్లాడిండ్రు, కలెక్టర్ గారు మాట్లాడిండ్రు, కొండా సురేఖ గారు.
ఏం మంత్రి గారు ఎంత అంటారు?
బయట రేటు ఎంత రేటు ఉంటే వేరే ల్యాండ్ ఇస్తాం, ఇంతకన్నా విలువగలది, దాంట్లో అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి మేము ఇస్తామని క్లియర్గా చెప్పింది ఆమె.
ల్యాండ్కి ల్యాండ్ మార్కెట్ బజార్ రేట్ ఏ రేట్ ఉందో.
మీకేం కావాలని కోరుకుంటారు?
మాకు బరాబర్ ఇక్కడ ఎకరానికి 5 కోట్లు కావాలి. మా ఊరికి పక్కాగా హైవే రోడ్డు మా ఊర్లోంచి పోవాలి. అది మా డిమాండ్. మేము మా ఊరు నుంచి 175 ఎకరాల భూమి మేము ఎయిర్పోర్ట్కి ఇచ్చుకుంటూ మా ఊరిని మేము చీకట్లో పడేసుకోవాలా?
అన్న ఇగో అన్న
అదొకటి చూడండి. మరి
ఎంపీ గారు ఇచ్చిన వీడియో ఉంది కదా ఆ రోజు మనకి.
నా పేరు వెంకటేశ్వర్లు గుమ్మడి.